హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే చిక్కుడుకాయ వేపుడు. చిక్కుడుకాయ వేపుడు అంటేనే చాలామంది ఇష్టపడతారు. చిక్కుడుకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. కానీ ఇలా చేయండి, ఇంకా బాగుంటుంది. అదేదో చూద్దాం. ఈ కణుపు చిక్కుడు, నాటు చిక్కుడు మా గార్డెన్లో ఉన్నాయి, నేను కోస్తున్నాను. మామూలుగా ఏ చిక్కుడుకాయతోనైనా వండొచ్చండి మీరు, మార్కెట్లో దొరికేది. కాకపోతే ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకోండి. గింజలు ఇష్టపడితే గింజలు ఉన్నాయి తెచ్చుకోండి, లేదు కొంతమంది గింజలు ఇష్టపడరు, వాళ్ళు మామూలుగా చిక్కుడుకాయలు వేయించి తెచ్చుకుని మంచి చిక్కుడుకాయలు తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉన్నాయి, మన కూర కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా అటు ఇటు అంతా ఈనెలన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసేసుకుని ఒక కప్పు నీళ్లు, కొంచెం ఉప్పు ఇవి వేసేసి మీడియం సెగ మీద పెట్టేసుకుని చక్కగా ఉడకాలండి. ఎక్కువ నీళ్లు పోసి నీళ్లు వంచేస్తే అస్సలు టేస్ట్ ఉండదు. ఇది మంచి టేస్ట్ ఉండాలంటే మాత్రం నీళ్లు ఎగిరిపోతేనే బాగుంటుంది. నీళ్లు వంచేస్తే దానిలో ఉన్న టేస్ట్ అంతా పోతుంది, విటమిన్స్ అన్నీ పోతాయండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మధ్యలో మూత తీసి ఇలా ఒకటి రెండు సార్లు అలా ఇలా నెమ్మదిగా కలుపుకోండి. మొత్తం కాయలు విడిపోతే బాగోదు. పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకోవాలి తప్పనిసరిగా. మీరు ఇలా డ్రై ప్యాన్లో మీకు కావాల్సిన ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఈ కారపొడి వల్లే మన కూర అంతా రుచిగా ఉంటుంది. ఇవి జాగ్రత్తగా డ్రై ప్యాన్లో వేయించుకోండి. అవి తీసేసిన తర్వాత వేరుశనగ గుళ్ళు ఒక స్పూను, కొంచెం ధనియాలు. ఈ వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ధనియాలు వేసుకుంటే బాగుంటుంది. ధనియాలు మాడిపోకుండా వేయించుకోవాలి. ఆషామాషీగా చేస్తే ఏది బాగోదండి, కొంచెం జాగ్రత్తగానే చేసుకోవాలి. పూర్తిగా ఏగిపోయి దించే ముందు మాత్రం జీలకర్ర వేయండి. ముందు వేస్తే జీలకర్ర మాడిపోతుంది. ఇలా చక్కగా ఎర్రగా వేయించేసుకుని వీటిని మిక్సీ చేసుకుని అప్పుడు దీన్ని మళ్ళీ ఒక్కసారి వెల్లుల్లిపాయలు వేసి ఒక్కసారి ఒక రౌండ్ అలా మిక్సీ వేస్తే సరిపోతుంది. ముందే వేస్తే వెల్లుల్లిపాయలు మెత్తగా అయిపోతాయి. రోట్లో దంచితే ఇంకా బాగుంటుంది. ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు కొంతమంది వేసుకుంటారండి, కొంతమంది వేసుకోరు. అది మీ ఇష్టమైతే వేసుకోండి. ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించేసేసుకుని ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఈ ఉడికించిన ఈ చిక్కుడుకాయలను కూడా వేసేసి, చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదండి. చిన్న అల్లం తురుము, కొంచెం అల్లం తురుము వేస్తే బాగుంటుంది. కొంచెం పసుపు ఇవన్నీ వేసి అల్లం తురుము వేయటం వల్ల ఏంటంటే కొంచెం సువాసన బాగుంటుంది. తర్వాత హై ప్రోటీన్ కాబట్టి చిక్కుడు గింజలు మనకి అరుగుదలకు కూడా బాగుంటుంది. చక్కగా కొంచెమే వేసుకోవాలనండి, అలా అని ఎక్కువ వేయకూడదు. అలాగే ఇందాక ఉడికించేటప్పుడు మనం ఒకసారి ఉప్పు వేసాం, మళ్ళీ కొంచెం ఉప్పు వేస్తున్నాము. ఈ దంచి పెట్టుకున్న మిక్సీ చేసుకున్న ఈ కారపొడి, కొంచెం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ అది మీ ఇష్టం. ఈ వేరుశనగ పప్పు బదులు మీరు నువ్వులు వేసుకున్నా సరే బాగుంటుందండి. ఈ పొడులు వేయటం వలన ఏమవుతుందంటే ఈ నువ్వులు కానీ వేరుశనగ కానీ వేయటం వల్ల ఆయిల్ తక్కువ వేసుకోవచ్చండి. తర్వాత టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి వేయించేసి పెట్టుకున్న పొడులు అన్నీ ఉంటే మీరు అలా వేసేసుకోండి, లేకపోతే ఇలా పొడి చేసుకోండి. ఈ కారపొడి వల్ల చిక్కుడుకాయ ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది. మామూలుగానే చిక్కుడుకాయ ఎలా చేసినా బాగుంటుందండి, ఇలా చేయండి ఇంకా బాగుంటుంది.